చలి వచ్చేసి -0 డిగ్రీస్ దగ్గరకు వచ్చింది.
SAUDISK17 YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడ పట్టుకున్నా కానీ షాక్ అయితే కొట్టదండి. హీట్ అయితే ఫుల్ హీట్ అయిందండి. ఆన్లోనే పెట్టాను, ఆటోమేటిక్ అండి. ఆటోమేటిక్గా అదే కంట్రోల్ చేసుకుంటుంది హీట్ను కూడా.
అదే అండి, ఇప్పుడు బయటికి వెళ్తున్నాం షాప్కు, roomheater కొనడానికి వెళ్తున్నా. కొని తీసుకొని వచ్చి మీకంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. అదే ఇప్పుడు కార్ తీసుకొని స్టార్ట్ చేసి బయటికి వెళ్తున్నా. ఇక్కడ రోడ్లన్నీ చాలా పెద్దగా ఉంటాయండి. వన్ సైడ్ అన్ని వెహికల్స్ అన్నీ పోయే రూట్ ఉంటుంది, ఒక సైడ్ అన్నీ వచ్చే వెహికల్స్ ఉంటాయండి. ఇట్లా మేము ఈ సందులోంచి గుందులోంచి వెళ్తూ ఉన్నాం. అక్కడ చాలామంది బయట నిలబడినారు కదండి, వాళ్ళంతా ఎవరన్నా వస్తే షాప్ దగ్గరికి మా షాప్కి రండి, మా షాప్కి రండి అని పిలుస్తూ ఉంటారు అందరూ. ఎలక్ట్రానిక్స్ వస్తువులన్నీ అక్కడ దొరుకుతాయండి.
ఆయిల్ ఫిల్డ్ హీటర్ అని, అదే మనం చలికాలంలో రూమ్లో పెట్టుకుంటే రూమ్ అంతా హీట్ అవుతుంది. unboxing చేసి చూపిద్దామండి ఈరోజు. ఇది వచ్చేసి సౌదీలో వచ్చేసి 200 రియాల్ అంటే ఇండియాలో వచ్చేసి 4400 పడుతుందండి. ఇది హీటర్ అండి, roomheater ఇది. చూడనీకైతే బాగుంది, క్లాస్గా ఉందని నేను తీసుకున్నా. ఇది బాగుంటుంది మా కపిల్ చెప్తే అసలులే తీసుకో, నీకు నచ్చింది కదా అని చెప్పారు. ఇది వచ్చేసి లైఫ్ టైం వస్తుంది. ఇండియాకు కూడా తీసుకెళ్ళొచ్చు ఇలాంటివి ఏదన్నా మంచి మంచి క్వాలిటీవి. లోపల ఎట్లా ఉంటుందో క్లాస్గా చూద్దాం. వారంటీ కార్డు అండి ఇది, 2 years warranty card. Stand కింద ఏదన్నా అదే కాళ్ళ దగ్గర వీల్స్ వస్తాయి కదా, ఆ వీల్స్ ఇవన్నీ సెట్ చేసుకోవాలా. 4 వీల్స్ ఇచ్చారు అడ్జస్ట్మెంట్కు, ఇవన్నీ అడ్జస్ట్మెంట్ రాడ్లు ఇచ్చారు, వీల్ నట్లు.
ఒక చేత్తో వీడియో తీయాలంటే చాలా కష్టము. తీసి బయట పెట్టిన తర్వాత నేను చూపిస్తాను. చాలా క్లాస్గా ఉందండి ఇది, నాకైతే బాగా నచ్చింది. roomheater అంటారండి దీన్ని. roomheater 4400 పడిందండి ఇది. ఈ చిన్న రూమ్లో ఇది కొద్దిగా మీడియం సైజు బాగుంటుంది. చలి వచ్చేసి -0 డిగ్రీస్ వరకు వస్తుందండి సౌదీలో. రూమ్లో హీటర్ లేదని మెసేజ్ చేస్తే కొత్తది తీసుకెళ్ళు, కొత్తది తీసుకోపో అని చెప్పారు మా వీళ్ళు. అందుకు తీసుకుందామని షాప్కి వెళ్ళా. అక్కడ షాపింగ్ మాల్లో కూడా తీద్దాం అనుకున్న వీడియో, మళ్ళీ అక్కడ ఏమైనా అంటారేమని తీయలేదు. సౌదీలో ఎక్కడన్నా ఎట్లా పడితే అట్లా వీడియోలు తీయనీకి లేదండి. కొంతమంది లేడీస్ వాళ్ళు వీళ్ళు చూసినారనుకోండి, సెల్ తీసుకొని పగలగొట్టేస్తారని కొద్దిగా భయంతో ఏదన్నా ఇట్లా తీసుకొని ఇంటికి వచ్చి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని 4400 రూపాయలు అండి ఇండియా డబ్బులు. సౌదీ డబ్బులు వచ్చేసి 2200 రియాళ్ళు. roomheater అటు సైడ్ కూడా ఇట్లా ఉంటుంది సేమ్ సేమ్. ఇది అడ్జస్ట్మెంట్ అండి. ఇక్కడ చలి -0 డిగ్రీస్ దగ్గరకు వస్తుందండి. అందుకు ఇలాంటి పెద్ద పెద్ద హీటర్లన్నీ వాడాల్సిందే రూమ్లలో. ఇది మనం హీటు ఎంత పెట్టు,
అది హీటు అడ్జస్ట్మెంట్ చేయడానికండి. పైన స్విచ్లు వచ్చేసి ఆన్ ఆఫ్ చేయడానికి.
అదండి. ఇప్పుడైతే హీటరు మొత్తం సెట్ చేసిన నీట్గా చూపిస్తాను. ప్లస్ బాక్స్కు తగిలించాను, స్విచ్ ఆన్ చేస్తున్నా, లైట్ పడింది. ఇక్కడ వచ్చేసి
5 పిన్లకు ఒకటి, 5 పిన్లకు ఒకటి అండి. మొత్తం 11 పిన్లు అండి దీంట్లో.
ఫస్ట్ ఆన్ చేశాను, రెండోది ఆన్ చేశాను. ఇప్పుడు మనము ఎంత హీట్ కావాలనేది చూసి పెట్టుకోవచ్చండి. ఒక లైట్ పడుతుంది చూడండి. ఆల్రెడీ నేను ఆన్ చేసి పెట్టినా కొద్దిసేపు చూద్దామని. ఇక్కడికి వచ్చిన తర్వాత హీట్లో పెట్టేశాను, ఫుల్ హీట్. మ్యాక్సిమం కూడా ఉందండి, మ్యాక్సిమం ఇంతవరకు పెట్టచ్చు, లాస్ట్ వరకు. లాస్ట్ వరకు పెట్టేస్తే ఫుల్ హీట్ అవుతుంది. ఇంకా
అదే అన్న, ఇది దీని గురించి బాగా తెలుసుకొని ఫస్ట్లో అయితే ఓన్లీ బల్బులు మాదిరి వస్తాయి, ఫుల్ హీట్ ఉంటుంది. దానికి కొద్దిగా వాటర్ చినుకు పడినా కానీ బ్లాస్ట్ అవుతుంది. ఇది అట్లా కాదన్న, దీని మీద వాటర్ చినుకు పడినా కానీ ఏం కాదు. ఏమన్నా మనం క్లాత్, ప్లాస్టిక్ కవర్లు అవి దాని దగ్గరలో పెట్టకుండా జాగ్రత్తగా వాడుకోవాలి. అదైతే మొత్తానికైతే నాకైతే సూపర్గా నచ్చిందన్న. 4400 నా డబ్బులు కాదు, మా కపిలే ఇచ్చాడు. ప్రతి ఒక్క డ్రైవర్ వాళ్ళే ఇస్తారండి.
నా రూమ్ లోపలికి వెళ్దామండి, లోపలికి వెళ్ళి చూద్దాం. బయట అయితే బాగా చల్లగా ఉంది. ఇక్కడైతే హీటర్ పెట్టాను కాబట్టి కొద్దిగా హీట్ బాగుంది. లోపలంతా రూమ్ అంతా వెచ్చగా ఉందండి. ఇదేండి నా రూమ్. వైఫై అండి, ఇది వైఫై రూటర్ చిన్నది.
Unlimited social media.
Subscribe, okay? Like.